Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా తోటి పాయసం అయితే చేసి చూపిస్తాను. ఇది పాయసం చల్లారిపోయినా కూడా గట్టిగా అవ్వదండి. మనం ఫస్ట్ ఎలా చేసామో లాస్ట్ వరకు కూడా అలాగే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాయసం కాయడం కోసం ఒక పాల గిన్నెని పెట్టుకున్నాను. ఇందులోని 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని కాచుకోవాలి. ఇలా కాగిన నేతిలోని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అంటే బాదం పప్పు, ఒక కప్పు జీడిపప్పు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోని కిస్మిస్ వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కిస్మిస్ త్వరగా మాడిపోతాయండి, అందుకే నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే నేతిలోని ఒక కప్పు వరకు సేమియా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పాయసానికి మోస్ట్ ఇంపార్టెంట్గా సేమియాని ఫ్రై చేసుకుంటేనే మనకి చల్లారిపోయిన తర్వాత కూడా మనకి పాయసం అన్నది గట్టి పడదు. సేమియా వేగితేనే మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది కూడాని ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇందులోని ఒక హాఫ్ లీటర్ వరకు పాలనైతే వేసుకుంటున్నాను. నేను తీసుకున్నవి చిక్కటి పాలండి, కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ఒక 3 గ్లాసుల వరకు పాలని వేసుకోవాలి. కొద్దిగా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి సేమియా అన్నది బాగా ఉడుకుతుంది. మనకి ఎక్కువ కూడా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి సేమియా. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, మీకు ఒక 10% మనకి లోపల పలుకు అన్నది ఉన్నప్పుడు బెల్లం వేసుకుంటే ఆ బెల్లంలో కుక్ అయ్యి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. బెల్లం వచ్చేసి మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీరు ఎంత తీపి తినగలిగితే అంత స్వీట్ని అయితే వేసుకోవచ్చు. ఈ బెల్లం ఇప్పుడు కరిగి ఒక 5 మినిట్స్ మనకి ఈ పాలల్లో బాగా మరిగితే మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇలా ఫైనల్లీ నాకు బాగా మరిగిపోయిందండి. మనకి పాయసం కూడా గట్టి పడలేదు, పలుచగానే ఉంది. ఇప్పుడు ఇందులోని 2 యాలకులను చితక్కొట్టుకుని వేసుకోవాలి. ఇలా యాలకులను వేసుకుంటే మంచి స్మెల్ అన్నది వస్తుంది. ఫైనల్లీ నాకు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుని ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.